శ్రీమాత్రే నమః. ఈరోజు అద్భుతమైన చంద్రగ్రహణం. ఈ చంద్రగ్రహణం శక్తివంతమైన శక్తి సంపన్నమైన చంద్రగ్రహణమని చెబుతూ ఉన్నారు. ఏడవ తేదీ ఆదివారం భాద్రపద శుక్ల పౌర్ణమి. ఈ పౌర్ణమి రోజు సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ సంపూర్ణ చంద్రగ్రహణం శతభిష నక్షత్రం కుంభరాశిలో మేషలగ్నంలో గ్రహణం ఏర్పడుతుందని పెద్దలు చెబుతున్నారు. ఆద్యంత పుణ్యకాలం మూడున్నర గంటలు. ఈ చంద్రగ్రహణం మొదలు తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషముల నుంచి అర్ధరాత్రి ఒంటి గంట యాభై ఆరు నిమిషముల వరకు గ్రహణం ఉంటుందని చెబుతున్నారు. గ్రహణం పట్టుకాలం పదకొండు గంటల నలభై ఐదు నిమిషములకు. ఈ గ్రహణాన్ని కుంభరాశి వారు చూడకూడదని చెబుతూ ఉన్నారు. కుంభరాశి వారు మీనం, వృషభం, మిథున, తుల, కన్య, సింహ, మకర రాశి వాళ్ళు ఈ గ్రహణాన్ని వీక్షించకూడదు అంటున్నారు. ముఖ్యముగా కుంభరాశి వారు మాత్రమే. వీరికి విభిన్న ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయట. శుభాలను ప్రసాదించే చంద్రగ్రహణం ఏ రాశుల వారికి శుభాలు ప్రసాదిస్తుంది? మేషరాశి, ధనుస్సు రాశి, కర్కటకం కర్కాటకం, వృశ్చిక రాశి వారికి ధనలాభం, అన్ని శుభాలను ప్రసాదిస్తుందట ఈ చంద్రగ్రహణం. ఈ చంద్రగ్రహణం రోజు వేకువనే స్నానం చేసి సూర్యుని శివాలయంలో తొమ్మిది ప్రదక్షిణలు చేయమని పండితులు చెబుతున్నారు. ఈ తొమ్మిది ప్రదక్షిణాలు చేస్తే భూమండలంలో తొమ్మిది ప్రదక్షిణాలు చేసిన పుణ్యం కలుగుతుంది. అంటే భూమండలం చుట్టూ ప్రదక్షిణ చేసిన పుణ్యం కలగాలంటే ఈరోజు శివాలయంలో తొమ్మిది ప్రదక్షిణలు చేయండి. ఈరోజు చేయలేని వారు రేపు ఇంటిని శుద్ధి చేసుకొని తలస్నానం చేసి గ్రహణం విడిచిన తరువాత, అంటే సోమవారం వస్తుంది కాబట్టి ఉదయాన్నే వేకువనే తలస్నానం చేసి ఇంటిని శుభ్రపరచుకొని శివాలయానికి వెళ్ళి తొమ్మిది ప్రదక్షిణలు చేయండి. అది కూడా భూ ప్రదక్షిణ చేసిన పుణ్యం కలుగుతుందట పండితులు చెబుతూ ఉన్నారు. కాబట్టి పెద్దల మాట పాటించండి. పండితులు చెప్పిన విషయాలను తేలిగ్గా తీసిపారేయకండి. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈ గ్రహణం ఈ గ్రహణ సమయంలో అందరూ భగవన్నామాన్ని స్మరించండి. ఎవరు ఇష్టదైవం, కులదైవం ఉంటారు కదా, వారి నామస్మరణ చేయండి. గ్రహణ సమయములో చేసే పుణ్యం, దానం, నామస్మరణ విశేష ఫలితాలను ఇస్తుంది. నమ్మి చేయండి. ఈరోజు గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు ఇంటి నుంచి వెలుపలికి రావద్దు. ఇంట్లోనే గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు హాయిగా నిద్రపోండి. గ్రహణానికి ముందే భోజనం చేయండి. గ్రహణ సమయంలో భోజనం చేయకూడదు, నీరు కూడా తీసుకోకూడదు అంటారు. కానీ పిల్లలు, వృద్ధులు, గర్భిణులు వీరు ఆహారాన్ని స్వీకరించిన నీరు స్వీకరించవచ్చు. కానీ బయటకు మటుకు రాకండి గ్రహణ సమయంలో. ఆ పరమేశ్వరుని అనుగ్రహం అందరికీ కలగాలి. గ్రహణ నియమాలను పాటించండి. గ్రహణం అయిన తరువాత ఇంటిని శుభ్రపరచుకోండి.